ఆధునిక వివాహ ప్రక్రియలో పాల్గొన్న తల్లిదండ్రుల కోసం ఆచరణాత్మకమైన మరియు ఆలోచనాత్మకమైన వివాహ జాబితా ఇక్కడ ఉంది. తల్లిదండ్రుల కోసం వివాహ సంబంధాల చెక్లిస్ట్. ఒకటి. ప్రారంభ అనుకూలత తనిఖీ. పిల్ల పిల్లవాడు వివాహానికి సిద్ధంగా ఉన్నారా మరియు మానసికంగా సిద్ధంగా ఉన్నారా నిర్ధారించుకోవాలి. మతం మరియు కుల ప్రాధాన్యతలు ముఖ్యమైతే పరిగణించబడతాయి. వయస్సు వ్యత్యాసం సముచితం మరియు పరస్పరం అంగీకరించదగినది. భాష మరియు సాంస్కృతిక నేపథ్యం సరిపోతాయి లేదా ఆమోదయోగ్యమైనవి అని నిర్ధారించుకోవాలి. రెండు. విద్య మరియు కెరీర్. విద్యా అర్హతలు ధృవీకరించుకోవాలి. వృత్తి మరియు పని వాతావరణం స్థిరంగా ఉన్నాయని నిర్ధారించుకోవాలి. జీతం ఆదాయం పారదర్శకంగా మరియు ధృవీకరించబడాలి. భవిష్యత్ కెరీర్ ప్రణాళికలు చర్చించబడాలి మరియు సమలేఖనం చేయబడాలి. మూడు. కుటుంబం మరియు ఆర్థిక నేపథ్యం. కుటుంబ విలువలు మరియు జీవనశైలి అనుకూలంగా ఉండేలా చూసుకోవాలి. జీవన ఏర్పాట్లు స్పష్టంగా ఉండాలి. ఉమ్మడి అణు కుటుంబం. ఆర్థిక స్థితి మరియు బాధ్యతలు తెలిసినవారు అయి ఉండేలా చూసుకోవాలి. ఆస్తి మరియు వారసత్వ అంచనాలు ఏదైనా ఉంటే చర్చించబడాలి. నాలుగు. పాత్ర మరియు వ్యక్తిగత చరిత్ర. గత సంబంధాలు లేదా నిశ్చితార్థాలు నిజాయితీగా బహిర్గతం చేయబడేలా జాగ్రత్త పడాలి. నేర చరిత్ర లేదా దుర్వినియోగం, వ్యసన చరిత్ర లేదు అని ధృవీకరించుకోవాలి. వీలైతే తెలిసిన స్నేహితులు, కుటుంబ సభ్యుల నుండి ధృవీకరించబడిన సూచనలు పొందాలి. సోషల్ మీడియా కార్యకలాపాలు గమనించాలి, అవి సానుకూల అభిప్రాయాన్ని ఇస్తాయి. ఐదు. జంట పరస్పర చర్య. జంటకు మాట్లాడటానికి సమయం మరియు గోప్యత ఇవ్వాలి. వారు విలువలు, ఆసక్తులు, జీవిత లక్ష్యాలు మరియు అంచనాలను చర్చిస్తారు. ఇద్దరూ ఒకరి పట్ల ఒకరు సుఖంగా మరియు గౌరవంగా ఉంటారు. వారి నిర్ణయం స్వచ్ఛందంగా మరియు ఒత్తిడి లేకుండా ఉంటుంది. ఆరు. ఆచార మరియు సాంస్కృతిక ప్రాధాన్యతలు. జాతక సరిపోలిక అనుసరిస్తే జరుగుతుంది, కానీ బలవంతంగా కాదు. వివాహం మరియు వివాహానంతర అంచనాలు, కట్టుబాట్లు, ఆచారాలు మొదలైనవి స్పష్టం చేయబడాలి. ఏడు. భావోద్వేగ మరియు మానసిక శ్రేయస్సు. సంబంధితంగా ఉంటే మానసిక ఆరోగ్య స్థితి బహిరంగంగా చర్చించబడాలి. రెండు కుటుంబాలు భావోద్వేగ శ్రేయస్సుకు మద్దతు ఇవ్వాలి మరియు వ్యక్తిగత అభిప్రాయాలను గౌరవించాలి. అవసరమైతే కుటుంబం కౌన్సెలింగ్ లేదా మార్గదర్శకత్వాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉండాలి. ఎనిమిది. చట్టపరమైన మరియు ఆచరణాత్మక సంసిద్ధత. వయస్సు చట్టపరమైన అవసరాలకు అనుగుణంగా పురుషులకు ఇరవై ఒకటి, మహిళలకు పద్దెనిమిది ఉంటుంది. వివాహ నమోదు మరియు డాక్యుమెంటేషన్ ప్రణాళిక చేయబడింది. వరకట్నం ఖచ్చితంగా నివారించబడుతుంది లేదా నిరుత్సాహపరచబడుతుంది. సమ్మతి ఒత్తిడి లేకుండా స్పష్టంగా నమోదు చేయబడుతుంది.
చిట్కా: ఈ చెక్లిస్ట్ను ఫిల్టర్గా మాత్రమే కాకుండా అర్థవంతమైన సంభాషణలు మరియు నైతిక సంబంధాల కోసం ఒక ఫ్రేమ్వర్క్గా ఉపయోగించండి.